వీడేంటి ఎప్పుడు చూసినా ఓ పెట్టి పట్టుకుని రైల్వే కుళ్ళ అటు ఇటు తిరుగుతున్నాడు. ఆ పెట్టిలో ఏముంది?
ఏవో ఉంటాయి. వాడు నా పర్సనల్ డ్రైవర్.
కార్కేనా?
డ్రైవర్ కారు కాకుండా ఇంకా దేనుకుంటాడు? ఎంతవరకు ఉండాలో అంతవరకు ఉండు.
రై, ఎవర్రా మీరు? మీలో మీరు మాట్లాడుకుంటారంటే?
వినండి వినండి, ఉల్లాసంగా ఉత్సాహంగా ninety nine point five F M.
ఒరే ఎవడ్రా నువ్వు? ప్రాంతీయ వార్తలు చదివేవాళ్ళగా ఏదో బేస్ వాయిస్ చేసుకుని.
ఫోన్ రవి గారికి ఎవరా?
గుడ్ మార్నింగ్ విశాఖ, నేను రవికి ఆంటీని. నేను చాలా హాట్ గురు.
నేను చాలా ఫ్యాట్ గురు.
నువ్వు వాడికి ఆంటీ అయితే నాకేంటి, ప్యాంటీ అయితే నాకేంటి? అర్జెంట్గా రవి గారి ఫోన్.
అలా yeah mister, don't waste my time. My son marriage already settled. Only one warning I give you, ఇంకెప్పుడు ఈ సెల్లికి don't calling.
ఇదిగో బాబు, కొంతమందికి జీవితంలో అదృష్టం దరిద్రం పట్టినట్టు పట్టదులే. అట్టాగే మా మైకేల్ గారికి కూడా కోటీశ్వరుడయ్యే అదృష్టం పట్టింది.
మధ్యలో ఈ మైకేల్ గడు ఎవడ్రా?
మైకేల్ గారు తెలీదా? అసలు ఆడి కోసమే కదంటయ్యా నాటనే దైవంగా పెట్టుకుని నేను ఏదో ఫాదర్ క్యారెక్టర్ గా. You idiot rascal scoundrel! Subhamani, నా ఒక్కగానొక్క కొడుక్కి మ్యారేజ్ సెటిల్ అయితే డిస్టర్బ్ చేస్తావా? I will kill you bastard. I know, district collector to bill collector.
అయ్యో
అయ్యా, ఫ్రమ్ హాలీవుడ్ టు టాలీవుడ్. ఇంకొకసారి కనుక డిస్టర్బ్ చేసావంటే I will ring up to fire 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 station. Phone బెడై.
Super super super.
అయ్యి బాబాయ్, బావా, ఈ లెవెల్లో పెద్ద ఇంటర్నేషనల్ ఫ్రాడ్ గ్యాంగ్ లో ఉన్నారు. అవును, ఆడు ఖచ్చితంగా అచ్చన్ సెల్ నుంచే నీకు ఫోన్ చేశాడా?
అవునరా.
అయితే మనం అర్జెంట్ గా వైజాగ్ బయలుదేరాలి.
వైజాగ్?
వైజాగే. మన ఇద్దరం వైజాగ్ బీచ్. గుమ్మడికాయలు కలుతానికి ఎంత బిల్డప్ప? ఎవడే పిచ్చేదవా ఇవాళ దీపావళి చేసుకుంటున్నాడేంటి?
అయ్యో, అది దీపావళి గన్ కాదు, ఒరిజినల్ గన్. పద, పద.
మిస్ అయ్యి
అమ్మా, అగైన్ మిస్సింగ్. యా, ఎట్టెళ్ళినా తప్పించుకోలేరురా, మిమ్మల్ని వదలను. అగైన్. ఓ
ఒరే కామరాజు,
బావా పద బావా పద,
త్వరగా రారా.
ఎక్కు. జరుగు.
Wherever you go, I will follow. H Dog.
ఏమైంది సార్?
జస్ట్ పడ్డానంతే.
ఎలా?
నీకు ఎదురుగా డివైడర్ కనపడుతుందిగా?
కనిపిస్తుంది.
నాకు కనపడలేదు. కర్మ. అమ్మా అమ్మా.
రేయ్, వాళ్ళు వచ్చే టైం ఏందిరా? అంత రెడీ చేసావా?
చేశానండి.
ఇదిగో తొందరగా అర్చన రెడీ చేయవే.
అబ్బబ్బబ్బా, మీకు అన్ని కంగారేనండి. అది రెడీ అవుతుంది. ముందు మీరు వెళ్ళి లాన్ లో ఏర్పాట్లు ఏమిటో చూడండి.
Correct correct.
Excuse me.
నమస్కారం అండి.
నమస్తే.
అర్చన ఉందండి?
మీరెవరండి?
మేము అర్చన ఫ్రెండ్స్ అండి, హైదరాబాద్ నుంచి వచ్చాం.
ఓ రండి.
కుడుకల ముందట ఎందుకైనా మంచిది.
మీరు కూర్చోండి, నేను వెళ్ళి అర్చన పంపిస్తాను.
అలాగే.
కూర్చోమ్మా.
హాయ్.
హాయ్ మదన్.
నా పేరు నీకెలా తెలుసు?
మా అక్క చెప్పింది.
మీ బామ్మద్దుగడు
వైజాగ్ వచ్చిన దగ్గర నుంచి టీవీ నైన్ న్యూస్ రీడర్ లా గంట గంటకి నీ గురించి చెప్పిందే చెప్తూ నన్ను వాయించేస్తుంది.
నా గురించి ఏం చెప్పలేదా?
చెప్పింది. మదన్ పక్కన నల్ల చింతపండులా ఉండేవాడు కామరాజని, వాడికి అసలు బుర్రే లేదని, గోవా నుంచి ఒక అమ్మాయిని కొట్టుకొచ్చాడని కూడా చెప్పింది. ఇదేనా అది? ఏమ్మా నీకు వీడికంటే గొప్పడు దొరకలేదా?
గొప్ప బామ్మద్ది గారు దొరికాడు రా బాబు. నమస్కారం.
Hey, what a surprise!
పట్టు చీర కట్టుకుని పెళ్లి కూతురులో వస్తుందేంట్రా? కొంపతీసి.
ఎవరికా ప్రతి చిన్న విషయాన్ని టెన్షన్ పడతాను, మాడుకో. Hi
Madan, what a surprise! నువ్వు ఇక్కడ మా ఇంట్లో? Oh my god! Hi Kamaraj, hi Mandira. Hi. Hey, at least వచ్చే ముందు కాల్ చేయొచ్చు కదా.
చిన్న బిజినెస్ పని మీద వచ్చాం.
సర్లే, లగేజ్ ఎక్కడ?
కార్లో ఉంది.
హోటల్లో రూమ్ తీసుకున్నాం. ఎందుకో నిన్ను చూడాలనిపించింది, వచ్చేసాను. బయలుదేరతాం.
ఏంటి వెళ్ళిపోతారా? మా గెస్ట్ హౌస్ ఉండగా హోటల్లో ఉంటారా? No way Madan.
What baby?
Daddy, Madan నేను చెప్పాను కదా.
మదన్ అంటే ఇతనేనా? హాయ్.
చూడండి డాడీ, మన గెస్ట్ హౌస్ లో ఉండమంటే హోటల్లో ఉంటా ఉంటున్నారు.
చూడు మదన్, మన గెస్ట్ హౌస్ లో నీకు కావాల్సిన ఫెసిలిటీస్ ఉన్నాయి. ఎన్ని రోజులు కావాలంటే అన్ని రోజులు ఉండండి.
అత్యంత లో మ్యాటర్ తేల్చుకోవాలంటే ఎంతకంటే మంచి మార్గం దొరకదు. అలాగేనండి.
రే బంటి, వీళ్ళు మన గెస్ట్ హౌస్ తీసుకెళ్ళు.
పదండి.
ఓకే.
మదన్, నువ్వు సడన్ గా మా ఇంటికి వచ్చి నన్ను సర్ప్రైజ్ చేసినట్టుగా నేను కూడా నిన్ను సర్ప్రైజ్ చేస్తాను.
సర్ప్రైజా?
త్వరగా వెళ్ళి ఫ్రెష్ అప్ అయ్యిరా.
దా
రండి ప్లీజ్, కూర్చోండి కూర్చోండి.
Thank you.
Come on, let's have some drinks.
Yeah, I'm ready. I have take మందు only in the party. నేను మందు తాగకపోతే మా ఆయన మరిది ఫీల్ అవుతారు. మా ఆయన ఫీల్ అయితే పోతే పోనీ, కానీ నా మరిది మాత్రం ఫీల్ అవ్వకూడదు కదా. మళ్ళీ
ఈవిడేంటండి ఆయన కోసం తాగుతానంటుంది?
వాళ్ళది అమెరికానే, అక్కడంతా మోడర్న్ కల్చర్, నీకేం తెలియదు, ఊరుకో.
Are you ready?
Take it.
Thank you.
What Ravi?
No నాకు అలవాట్లేదు.
Really great.
Thank you.
అమెరికాలో ఉంటూ డ్రింక్ అలవాట్లేదా?
Come on, cheers.
ఏమండి, వీళ్ళిద్దరిని చూస్తుంటే నాకు డౌట్ వేస్తుందండి.
నీ డౌట్ పోవాలంటే నువ్వు పెగ్గుతావు.
చిచి.
ఆంటీ, టైం అవుతుంది, ఇంకా అర్చన రాలేదు.
వచ్చేస్తుంది బాబు, రెడీ అవుతుంది.
ఏంటి రావు గారు సైలెంట్గా ఉన్నారు? ఏ రవి, డ్రింక్ చేసినప్పుడు డాడీ ఎక్కువ మాట్లాడరా?
Mister major.
Yes.
Total గా నీ ప్రాపర్టీ ఎంత?
మీ అంత కాకపోయినా సుమారు పది కోట్లు.
సార్, పది కోట్లు ఎందుకు సార్? ఒక్క కోటి నా చేతిలో పెట్టండి సార్. ఫైనాన్సర్ తో పని లేకుండా మంచి మాస్ మసాలా సినిమా తీసి పెడతాను.
సారీ అంకుల్, డాడీకి మందు కొంచెం ఎక్కువ is బ్లాబరింగ్.
సార్, ఎన్నాళ్ళ నుంచో నేను సినిమాలో హీరో వేషం వేసి విశ్వవిఖ్యాత కాకపడినా రాష్ట్ర విఖ్యాత అవ్వాలని కోరిక సార్. మీ దండం పెడతాను సార్, సినిమా
రావు గారు మందు కొడితే జోక్స్ బాగా వేస్తారు.
ఫస్ట్ జోకులు, తర్వాత డోకులు.
Cool dad, cool cool dad.
Mister Michael.
Michael అంటారేంటి? నీ పేరు రవి కదా?
అది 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 మా అబ్బాయి అచ్చ మైకేల్ జాక్సన్ లో డాన్స్ చేశాడు, అందుకనే ముద్దుగా మందులో మైకేల్ అని పిలిచారు కదా మరి.
నువ్వెన్నన్నా చెప్పరా, అర్చన పట్టు చీరలో చూస్తుంటే పెళ్లి కూతురుని చేస్తున్నారేమో డౌట్గా ఉంది.
బావా, మైండ్ తినేస్తున్నావు. అర్చనకి పెళ్లి మాత్రం జరగట్లేదు, ఓకే?
అంతేనంటావా?
పోనీ అర్చనకి పెళ్ళే జరుగుతుంది అనుకో, అప్పుడు నువ్వు అనుకునే ఆ పెళ్లి కొడుకు ఎక్కడా? ఏడి చూపించు.
హే మదన్, అక్కడే ఆగారేంటి? కమాన్.
అసలు పెళ్లి కొడుకు వెళ్ళాడు.
కమాన్ మ్యాన్. రవి, వీళ్ళు మా అమ్మాయి ఫ్రెండ్స్. కూర్చోండి కూర్చోండి. What Madan, any drinks?
అలవాట్లేదండి.
Okay okay. వీళ్ళు అమెరికా నుంచి వచ్చారు, మా family friends.
Nice to meet you.
నువ్వు నిజంగానే అమెరికా నుంచి వచ్చావా? మర్యాదగా చెప్పు.
సైలెన్స్! ఇటు కాదు, అటు చూడండి.
కలలా అలలై చేరే అతడెవరో.
సంగీతానికి పెద్ద పెద్ద రాళ్ళు కరుగుతాయని విన్నాను, కానీ సంగీతానికి కాళ్ళు వస్తాయని ఇప్పుడే నాకు తెలిసింది. అబ్బబ్బబ్బా, అయ్యి బాబాయ్, అయ్యి బాబాయ్, నా కాళ్ళు వచ్చేసింది, నా కాళ్ళు వచ్చేసింది బాబాయ్. ఈ ఆనందంలో ఒక ఫుల్ పటాస్ వేసేస్తాను.
అర్చన, నీ అందం అభినయం రెండు ఒకదానికొకటి పోటీ పడుతుంటే తట్టుకోలేక నేను స్టేజ్ మీదకి వచ్చేసాను. Your dance is simply super.
No Ravi, నేను ఇంతవరకు ఇండియన్ క్లాసికల్ భరతనాట్యాన్ని వెస్ట్రన్ స్టైల్లో ఇంత అద్భుతంగా పర్ఫామ్ చేసిన వ్యక్తిని నిన్నే చూశాను. You're really fantastic. Great Ravi, really super.
Thank you, thank you very much.
ఎంత అమేజింగ్గా ఉందంటే I I really like you.